శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి దీంట్లో అయితే మీకు ఎంత సూపర్ లుక్ కొంగు వచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ శారీ మీకు ఫ్యాబ్రిక్ చూసిన మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీనిపైన మీకు టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, తీసుకోపోవాలి. ఇలాంటి షాకింగ్ ప్రైస్, షాకింగ్ ఐటమ్ కావాలంటే చాలా హైలైట్ కొంగు, totally all over sari design చూడండి. మూడు కలర్ ఛానల్ పైన సూపర్ హిట్ అయిన ఐటమ్ ఉన్నాయి చూడు. రీస్టాక్ చేపించిన ఎవరికైనా కావాలి. ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా matching set, just totally sari design చూడండి ఎంత సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్ కొంగు పార్ట్, ఇలాంటి totally sari design special white colour లో బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తున్నా. మీరు కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. చాలా సూపర్ హిట్ నడిచింది మన లాస్ట్ వీడియోలో అయితే. ఇలాంటి గ్రాండ్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ కలర్ కాంబినేషన్ చూసిన అంటే అద్రిపోవాలి ఫ్రెండ్స్. అలాంటి కలర్ పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. చాలా హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మోడల్ ఇస్తున్నా, కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. గ్రాండ్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. చాలా super hit combination. Hi friends, welcome back to Fatima textile. So friends, ఈ రోజు అయితే మీకు కొత్త కొత్త వెరైటీస్ తీసుకో మీ ముంగట ఉన్నా. సో పాత వ్యూవర్స్ కి అందరికీ అయితే తెలుసుకో మన షాప్ అడ్రస్, కొత్త వాళ్ళకి చెప్తున్నా. మా షాప్ వచ్చేసి హైదరాబాద్ లో Madina market, Madina main signal నుంచి మీరు చార్మినార్ పోయి రూట్ కి వచ్చిన తర్వాత మీరు రైట్ సైడ్ మీరు తీసుకుంటే స్టేట్ వచ్చినంటే రైట్ రైట్ సైడ్ లో అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. అగర్వాల్ కాలేజ్ అపోజిట్ లో మీకు ప్లాటినియం టవర్ కాంప్లెక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లాటినియం టవర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది. సో ఎవరికైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే స్క్రీన్ పైన రెండు నంబర్స్ నడుస్తుంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఇది అయితే మీకు ఫస్ట్ ఐటమ్ అయితే ఇప్పుడైతే మ్యారేజెస్ కి స్పెషల్ మీకు పెట్టుబడి sarees ఇలాంటి మీకు కట్టుకోవడానికి పెట్టడానికి చాలా సూపర్ ఉంటుంది. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అంటే మీకు నూట అరవై ఐదు రూపాయల నుంచి శారీ స్టార్ట్ ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ అయితే నేను రెండు వందల ముప్పై రూపాయల నుంచి చూపిస్తున్నా చూడండి. ఇది అయితే మీకు చీర విత్ బ్లౌజ్ ఉంటుంది. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ప్లేన్ లో మీకు జాకెట్, కింద మీకు త్రీ లైన్స్ the border ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ ఫ్లవర్ డిజైన్ మీద మీకు చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. శారీ మాత్రం మీకు చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. మీకు మన దగ్గర అయితే సింగిల్ బండల్ కూడా కావాలంటే సింగిల్ బండల్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సింగిల్ పీస్ కోసం కాల్ చేయొద్దు, సింగిల్ బండల్ కావాలంటే సింగిల్ బండల్ అయితే తీసుకోవచ్చు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడండి. ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ కలర్ మ్యాచింగ్, సాఫ్ట్ బట్ట మీద ఉన్నాయి. ఇది అయితే మీకు జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, టూ థర్టీ రూపీస్ కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ రెండు వందల ముప్పై రూపాయలకి ప్యూర్ తులి బ్రాసో ఐటమ్ ఇస్తున్నా. దీని మీద మీకు డిజైన్స్ ఇలాంటి చూడండి, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇది కూడా డిజైన్ ఉన్నాయి. ప్లస్ మీకు ఇలాంటి మీకు వైట్ పైన స్పెషల్ షిబోరి డిజైన్ చూడండి. ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడ కూడా దొరకదు ఫ్రెండ్స్. మన దగ్గర మీకు ఇలాంటి ఫాతిమా టెక్స్టైల్కి విజిట్ చేయాలి, తీసుకోపోవాలి ఇలాంటి items. Just two thirty rupees. ఈ డిజైన్లో కావాలంటే ఎనిమిది పీస్ సెట్ వస్తుంది మీకు. ఈ డిజైన్లో కావాలంటే ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. ఈ డిజైన్లో కావాలంటే మీకు ఇలాంటి ఎనిమిది ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ సెట్ టు సెట్ తీసుకోవాలి. Shocking price two thirty rupees. Next item చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ప్యూర్, ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఐస్లేడీ క్లాత్ పైన మీకు సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి. ఇలాంటి క్లాత్ మార్కెట్లో మీరు తీసుకున్నా అంటే టూ ఎయిటీ రూపీస్ ప్రైస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన దగ్గర షాకింగ్ ప్రైస్కి షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఇలాంటి మీకు సారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. వన్ మీటర్ ప్లస్ మీకు జాకెట్ వస్తుంది. చీర కట్ మీకు ఆరు ముప్పై కట్ వస్తుంది చీరాది అయితే. ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి. ఫ్లవర్ డిజైన్ మీద మీకు చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ చూడండి, చాలా గ్రాండ్ లుక్. ఇలాంటి మీకు కొంగు పాట్, కొంగు కూడా చూసుకోవచ్చు. చాలా ప్యూర్ బట్ట మీద ఉన్నాయి ఫ్రెండ్స్. బట్ట మీరు చేతిలో పట్టినా అంటే మీకు ఐడియా వస్తుంది ఇలాంటి క్వాలిటీ పైన ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ క్వాలిటీ పైన మీకు డిజైన్స్ అయితే దీనిలో మీకు చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. డిజైన్స్ మాత్రం బల్క్ లో డిజైన్స్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ పైన మీకు హాయ్ పెట్టండి. డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా షేర్ చేస్తా. Just shocking price two forty nine రూపీస్కి ఇస్తున్నా madam. Only two forty nine రూపీస్కి షాకింగ్ ప్రైస్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ప్యూర్ మీకు డిజిటల్ సాటిన్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ క్లాత్ పైన కింద మీకు సాటిన్ బార్డర్ వచ్చేసి చాలా సూపర్ హిట్ సేలింగ్ ఉంది మన దగ్గర అయితే షాప్ మీద మీకు చూడండి. మీకు కూడా కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టాలి. ఇంకొకటి మీకు ఈ సేమ్ పర్టికులర్ డిజైన్ కావాలంటే దొరకదు మీకు. దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. వేరే వేరే డిజైన్స్ మీకు చూపిస్తా. ఏ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఆ డిజైన్స్ మీరు తీసుకోవాలి. చూడండి, ఇలాంటి మీకు జాకెట్ పార్ట్ చూడండి, చాలా సూపర్ హిట్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు. మొత్తం ఫ్లవర్ పైన మీకు కింద పైన మీకు ఇలాంటి సాటిన్ పట్టా ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పార్ట్ చూడండి, ఎంత సూపర్ లుక్ కొంగు వచ్చినా చూడు. ఇలాంటి టోటల్లీ శారీ మీకు ఫ్యాబ్రిక్ చూసినా అంటే అద్రిపోవాలి ఫ్రెండ్స్. అలాంటి ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ చూపిస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ కవర్ ప్యాకింగ్ ఫోటోలో వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఆరు పీస్ ఈ సెట్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా Only two eighty five rupees కి ఇస్తున్నా మేడం. ఓన్లీ రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి షాకింగ్ ప్రైస్ లో షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ప్యూర్ మీకు రీకో జరీ ఫ్యాబ్రిక్ పైన మీకు కలంకారీ డిజైన్ చూడండి. ఎంత ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయంటే బాగా ట్రెండింగ్ ఉన్నాయి. ఎలాంటి డిజైన్స్, ఎలాంటి మోడల్స్ మీకు ఎక్కడ కూడా దొరకదు. చక్కగా మీరు ఫాతిమా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, మన దగ్గర తీసుకోవాలి. చూడండి, ఇలాంటి మీకు జాకెట్ పార్ట్ ఉన్నాయి చూడు. కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో జాకెట్, ఇలాంటి కొంగు, ఇలాంటి కలంకారీ కొంగు ఇచ్చిన చూడు. ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ చూడండి. మొత్తం రీకో జరీ, మొత్తం మీకు జరీ లైన్స్ ఉన్నాయి చూడు. ఒరిజినల్ జరీ లైన్స్ ఉన్నాయి. టోటల్లీ మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ పైన కింద మీకు కడ్డీ బార్డర్ వచ్చేసి చాలా సూపర్ ఐటమ్. కింద పైన కలంకారీ డిజైన్ వచ్చేసి సూపర్ హిట్ ఐటమ్ చూపిస్తున్నా. కలర్ కాంబినేషన్ కూడా చూసినంటే అద్రిపోవాలి. ఎలాంటి కలర్ కాంబినేషన్ చూడండి. మంచి మంచి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీనిపైన మీకు టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్ తీసుకోండి. ఇది పర్టికులర్ డిజైన్ కావాలంటే పర్టికులర్ డిజైన్ తీసుకోండి. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా matching set just shocking price two seventy rupees, రెండు వందల డెబ్బై రూపాయలకి తీసుకోపోవాలి. ఇలాంటి ఐటమ్ మంచి trending online item. Next item చూడండి madam, pure marshmallow. Marshmallow మీద మీకు కింద మీకు సీక్వెన్స్ బార్డర్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. చాలా సూపర్ సాఫ్ట్ క్లాత్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడు. ఎప్పుడైతే మ్యారేజెస్ కి, పెట్టుబడికి ఇలాంటి చాలా యూస్ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఐటమ్ అయితే చూడండి. దానికోసం ఇలాంటి బార్డర్ టైప్ sarees తీసుకువచ్చేసిన చూడండి. ఇలాంటి మార్ష్ మెల్లో ప్యూర్ ఫ్యాబ్రిక్ పైన ఉన్న ఫ్యాబ్రిక్ మీరు బట్ట చేతిలో పట్టిన అంటే ఐడియా వస్తుంది. ఇలాంటి కొంగు పార్ట్ వస్తుంది. చీర ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. దీనిలో మీకు టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక నాలుగు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేయండి, లేకుంటే మీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తా. ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి, జాకెట్ పార్ట్ చూడండి, చాలా super hit jacket, contrast colour లో జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కలర్, ఇలాంటి మీకు టోటల్లీ మీకు పోచంపల్లి టైప్ మీకు శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. బట్ట మీరు చేతిలో పట్టిన అంటే ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి ఐటమ్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి మీకు ఆరు పీస్ జస్ట్ మినీ సెట్ ఉన్నాయి చూడు. ఆరు పీస్ సెట్ జస్ట్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి కన్ఫర్మ్. మీకు జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, మూడు వందల అరవై రూపాయలకి ఇస్తున్నా madam. Only three sixty rupees కి తీసుకోవాలి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్. దీంట్లోనే మీకు బార్డర్ టైప్ లో ఇంకా మీకు తక్కువ రేట్ లో కావాలంటే తక్కువ రేట్ లో ఇది ఐటమ్ మీకు డిజిటల్ మీకు ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. డిజిటల్ మీకు ఇలాంటి మీకు ఎలక్ట్రిక్ జరీ ఉన్నాయి చూడు. మొత్తం మీకు కొత్త ఫ్యాబ్రిక్, కొత్త రకాల ఐటమ్ ఉన్నాయి చూడు. ఇది కూడా మీకు చూడండి, మీకు ఇది తక్కువ రేట్ లో ఉన్నాయి. మీకు ఇలాంటి తక్కువ ప్రైస్ లో కావాలంటే తక్కువ ప్రైస్ లో కూడా మీరు తీసుకోవచ్చు మన దగ్గర నుంచి చూడండి.
ఇలాంటి మీకు బాందిని డిజైన్ లో జాకెట్ ఇచ్చిన చూడు. ఆల్ ఓవర్ సారీ మీకు మల్టీ కలర్ విత్ మీకు కింద కలంకారీ బార్డర్, డబల్ బార్డర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మీకు డాబీ బార్డర్ ఉన్నాయి, ప్లస్ మీకు కలంకారీ బార్డర్ ఉన్నాయి. ఇలాంటి హైలైట్ శారీ ఉన్నాయి చూడు. కట్టిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ సూపర్ ఉంటది ఇది అయితే మీకు. ఇలాంటి totally all over sari design. ఇలాంటి మీకు కొంగు పాట్ చూడండి, కొంగు కూడా చూసుకోవచ్చు. ఇలాంటి హైలైట్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు. దీనిలో మీకు ఈ డిజైన్ లో పర్టికులర్ డిజైన్ లో మీకు ఎన్ని బండల్స్ కావాలి అవైలబుల్ గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా madam, only three twenty five rupees కి ఇస్తున్నా madam. Only three twenty five, మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి తీసుకోపోవాలి. ఇలాంటి షాకింగ్ ప్రైస్, షాకింగ్ ఐటమ్ కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ప్యూర్ ఇది అయితే మీకు డిజిటల్ ఐటమ్ ఉన్నాయి చూడు, యూరోపియన్ సిల్క్. ఇలాంటి టోటల్లీ మీకు జరీ లైన్స్ ఉన్నాయి శారీ పైన. మీకు టోటల్లీ ఫ్లవర్ ప్రింట్ the చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. శారీ మాత్రం మీకు అద్రిపోవాలి. టూ కలర్స్ the sari ఉన్నాయి చూడు. ఇలాంటి శారీ డిజైన్ చూడండి ఒకసారి మీరు. ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ లో హిట్ ఉన్న ఐటమ్ మీకు చూపిస్తున్నా చూసుకోండి. ప్యూర్ క్లాత్ పైన, అది కూడా మీరు ప్యూర్ క్లాత్, సాఫ్ట్ క్లాత్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. కొంగు పాటు ఉన్నాయి చూడు, చాలా హైలైట్ కొంగు. Totally all over sari design చూడండి. మూడు కలర్ షేడ్ ఉన్నాయి శారీలో మీకు. కింద బార్డర్ కలర్ లో ఒకటి కలర్, మిడిల్ లో ఒకటి, పైన ఒకటి, త్రీ కలర్ వచ్చేసి శారీ మాత్రం అద్రిపోవాలి. ప్లస్ మీకు జరీ లైన్స్ మీకు చూడండి, ఒరిజినల్ జరీ లైన్స్ ఉన్న శారీ మీద మీకు చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ పైన తీసుకువచ్చేసిన. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ చూసుకోవచ్చు. ప్లేన్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు. చాలా మంది కస్టమర్ ప్లేన్ జాకెట్ కావాలంటే దానికోసం ప్లేన్ జాకెట్ అటాచ్ చేసిన చూడండి. ఇలాంటి టోటల్లీ హైలైట్ చీర ఉన్నాయి. ఇలాంటి మీకు యూనిక్ ఫోల్డింగ్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు, యూనిక్ ఫోల్డింగ్ మీద మీకు ఐటమ్ చూడండి, ఎంత సూపర్ లుక్ గ్రాండ్ లుక్ చీర ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూడండి ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా madam, only three ten rupees కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల పది రూపాయలకి షాకింగ్ ప్రైస్, షాకింగ్ ఐటమ్ తీసుకోవాలి మన దగ్గర నుంచి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు సూపర్ హిట్ ఐటమ్ తీసుకువచ్చేసిన చూడు. మన ఛానల్ పైన సూపర్ హిట్ అయిన ఐటమ్ ఉన్నాయి చూడు. రీస్టాక్ చేపించిన, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా హరియప్ గా వచ్చి తీసుకోండి. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి. చాలా గ్రాండ్ లుక్ సారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ వెయిట్లెస్ పైన కింద మీకు all over cut work saris ఉన్నాయి చూడు. బట్ట మాత్రం సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ మాత్రం అద్రిపోవాలి. అలాంటి క్వాలిటీ పైన ఇలాంటి మీకు టోటల్లీ మీకు జర్కన్ స్టోన్ పైన తీసుకువచ్చేసిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి. కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ హిట్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ మీకు శారీకి టోటల్లీ కట్ వర్క్ ఐటమ్ ఉన్నాయి చూడు friends. Totally cut work item, design మాత్రం చాలా సూపర్ ఉన్నాయి, బట్ట మాత్రం సూపర్ హిట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు లాస్ట్ దాకా కట్ వర్క్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. శారీకి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి మీకు హ్యాండ్స్ కి కూడా మీకు కింద మీకు కట్ వర్క్ ఇలాంటి మీకు స్టోన్ మోడల్ ఉన్నాయి చూడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చిన టోటల్ శారీ డిజైన్ మాత్రం సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సూపర్ హిట్ కాన్సెప్ట్ తీసుకువచ్చేసిన. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా హరియప్ గా తీసుకోవాలి. Limited stock, limited offer item ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా మీకు ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఇలాంటి ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా madam, only three ninety nine rupees కి ఇస్తున్నా madam. Only three ninety nine rupees కి బాక్స్ కాంబో ఐటమ్. ఇలాంటి క్యాట్లాగ్ చూసుకోవచ్చు. ఇలాంటి ఆరు పీస్ క్యాట్లాగ్ వస్తుంది. కన్ఫర్మ్ క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకోవాలి. వెరైటీ మాత్రం సూపర్ హిట్ ఉన్నాయి. ఈజీగా రీసెల్లర్ అయితే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. అలాంటి ఐటమ్ ఉన్నాయి చూడు. కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ప్యూర్ డల్ మాస్ చెక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ మీకు చెక్స్ మోడల్లో కింద మీకు సాటిన్ పట్టా చూసుకోవచ్చు. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి. శారీ మాత్రం ఫ్యాబ్రిక్ మాత్రం అద్రిపోవాలి. విస్కోస్ టైప్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నా చూడు. ఇది ఇది అయితే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కంపల్సరీ మన షాప్ కి మీరు విజిట్ చేయాలి. సో ఐటమ్స్ ఇలాంటి దొరుకుతుంది. ఇలాంటి చూసుకోవచ్చు. జాకెట్ పార్ట్ చూ చూసుకోవచ్చు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి totally saree design totally checks model ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మొత్తం మీకు సెల్ఫ్ చెక్స్ ఉన్నాయి. ఇది అయితే ప్రింట్ ఏమి ఏమీ లేదు. ఇది అయితే హండ్రెడ్ పర్సెంట్ వీవింగ్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు టోటల్లీ శారీ డిజైన్ అయితే అద్రిపోవాలి. కాన్సెప్ట్ అయితే అద్రిపోవాలి. ఇలాంటి కాన్సెప్ట్ ఇలాంటి కొంగు పాట్ ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కొంగు స్టై కొంగు పాట్ ఇచ్చిన చూడు. టోటల్లీ ఇలాంటి మీకు శారీ డిజైన్ చూడండి. కింద పైన మీకు సాటిన్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. మీకు డార్క్ చార్ట్ లో కూడా ఉన్నాయి, దీనిలో మీకు లైట్ చార్ట్ కూడా ఉన్నాయి, రెండు కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తా. షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల పదిహేను రూపాయలకి ఇస్తున్నా. Only three one five rupees కి ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి ఐటమ్స్ అయితే ఆఫర్ ఐటమ్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ దొరకదు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ఇలాంటి మీకు స్పెషల్లీ మీకు లాస్ట్ టైం కూడా మనం వీడియోలో వేసినాం, చాలా సూపర్ హిట్ నడిచింది. మళ్ళీ రీస్టాక్ చేపించిన మన వ్యూవర్స్ కి చూడండి. ఇలాంటి వైట్ పైన కింద లేస్ వచ్చేసి ఇలాంటి వర్క్ బ్లౌజ్ చూడండి. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ పైన తీసుకువచ్చేసిన ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇది అయితే మామూలు డైలీ వేర్ ఐటమ్ అలాంటి కాదు, ఫ్యాన్సీ ఐటమ్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి. షిబోరి స్టైల్ మొత్తం వైట్ పైన మీకు షిబోరి చూడండి.
మళ్ళీ మీకు కింద మీకు ఇలాంటి కట్ వర్క్ లేస్ చూడండి, ఎంత సూపర్ లుక్ లేస్ ఉన్నాయి చూడు. చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ ఇలాంటి మీకు కట్ వర్క్ లేస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ శారీకి టోటల్లీ షిబోరి డిజైన్ పైన ఉన్నాయి చూడు. ఇది ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు ఇలాంటి కింద పైన మీకు కట్ వర్క్ చూసుకోవచ్చు. షిబోరి ప్యాటర్న్ పైన ఉన్నాయి చూడు. వైట్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఇది అయితే మీకు చూడండి, వైట్ లవర్స్ కి అయితే సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి మీకు జాకెట్, సారీ ప్రాణం అంటే జాకెట్ మీకు హెవీ మీకు సీక్వెన్స్ పైన జాకెట్ ఉన్నాయి. బయట నుంచి తీసుకున్నా అంటే ఈజీగా two hundred to two fifty rupees rate ఉన్నాయి జాకెట్ the. నేను చాలా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ చూ చూసుకోవచ్చు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి, matching set just shocking price కి shocking item three sixty five rupees కి ఇస్తున్నా madam. Only three sixty five rupees కి షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మన ఆన్లైన్ లో అయితే హిట్ అయిన ఐటమ్ చూసుకోవచ్చు, సంక్రాంతి స్పెషల్ శారీ. ఇది అయితే వైట్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి చూడు. దీనిలో మీకు వైట్ అండ్ పింక్ రెండు sarees కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు కలర్ మ్యాచింగ్ లో కూడా కావాలంటే కలర్ మ్యాచింగ్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్ కి ఒక పీస్ చూపిస్తా చూడండి. చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ పైన తీసుకువచ్చేసిన ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ ఐటమ్ పైన ఉన్నాయి. ఇది అయితే మీకు ఇలాంటి కొంగు పార్ట్, ఇలాంటి totally sari design special white colour లో మీకు హండ్రెడ్ పీసెస్ కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉన్నాయి మేడం. ఇప్పుడు హండ్రెడ్ పీసెస్ కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉన్నాయి. ఇలాంటి టోటల్లీ వైట్ పైన స్పెషల్ వైట్ sarees పైన మీకు ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. ఎవరికి మీకు గ్రూప్ కోసం కావాలంటే ఫాస్ట్ గా మీరు ఆర్డర్ చేయండి, మీకు పంపిస్తా. ఆల్ ఓవర్ ఇండియా అయితే డెలివరీ ఉంటుంది. సిఓడి ఆప్షన్ మాత్రం లేదు. కింద పైన ఇలాంటి సాటిన్ బార్డర్ ఇది ఉన్నాయి. వితౌట్ సాటిన్ the market లో త్రీ ఫిఫ్టీ అలా సేల్ అవుతుంది. కానీ మనం ఒరిజినల్ క్వాలిటీ ఒరిజినల్ ఐటమ్ ఇచ్చేస్తున్నాం చూడండి. వైట్ స్పెషల్ ఐటమ్. దీనిలో ఏం దీనిలో మీకు కలర్ కాంబినేషన్ కూడా కావాలంటే కలర్ కాంబినేషన్ కూడా ఇచ్చేస్తా ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ the కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి ఆరు పీస్ సెట్ కావాలంటే ఆరు పీస్ మ్యాచింగ్ the కూడా కావాలంటే మ్యాచింగ్ the కూడా వస్తా. మీకు సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ ఇస్తా. మీకు దాంట్లో పింక్ కలర్ కూడా కావాలంటే పింక్ కలర్ కూడా ఇచ్చేస్తా ఫ్రెండ్స్. సేమ్ ప్రైస్ ఉన్నాయి, shocking price three naught five rupees కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇది అయితే మార్కెట్ లో ఇక్కడ కూడా దొరకదు ఈ క్వాలిటీ. ఎవరైనా మీకు త్రీ not five rupees కి ఇచ్చిన అంటే నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఇది అయితే దొరకదు హండ్రెడ్ పర్సెంట్. ఇది అయితే కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి, ఎందుకంటే మన ఛానల్ పైన ఆఫర్ ఉంది. ఇది అయితే ఆఫర్ అంటే ఆఫర్ ఉండాలి, దానికోసం చెప్తున్నా, మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఇలాంటి మీకు ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఫ్యాబ్రిక్ అయితే మీకు ఇది అయితే మీకు షోరూమ్ ఐటమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అయితే మామూలు ఐటమ్ కాదు. ఇలాంటి షోరూమ్ త్రీ కలర్స్ the sari వచ్చేసి ఒకసారి శారీ డిజైన్ చూసుకోండి. మొత్తం స్టోన్ ప్యాటర్న్, స్టోన్ వచ్చేసి మీకు చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ పైన మీకు తీసుకువచ్చేసిన చూసుకోవచ్చు. ఇలాంటి శారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్.
మల్టీ షేడ్ లో ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. శారీ మాత్రం అద్రిపోవాలి చూసిన అంటే. దీనిపైన మీకు ఇలాంటి కొంగుకి టజల్స్ కూడా వస్తుంది. ఇలాంటి టోటల్లీ శారీ మీకు ఫ్యాబ్రిక్ మీరు బట్టా చేతిలో పట్టిన అంటే మీకు ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి టోటల్లీ స్టోన్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు దీనిది బ్లౌజ్ చూసిన అంటే మీరు షాక్ అయిపోవాలి. ఇలాంటి హెవీ బ్లౌజ్ చూడండి, ఇలాంటి బ్లౌజ్ చాలా సూపర్ కాంబినేషన్ లో ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఫాస్ట్ గా హరియప్ గా తీసుకోవాలి. ఇలాంటి ఐటమ్స్ మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు, అద్రిపోవాలి కలర్ కాంబినేషన్ చూసిన అంటే. చూడండి ఎంత super grand look colour combination ఉన్నాయి చూడు. జస్ట్ మీకు ప్రైస్ అయినా అంటే మీరు షాక్ అయిపోవాలి ఫ్రెండ్స్. అలాంటి ప్రైజెస్కి ఇచ్చేస్తున్నా ఈ రోజు అయితే నేను. జస్ట్ మూడు వందల యాభై రూపాయలకి తీసుకోపోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇలాంటి మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తున్నా. మీరు కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. ఆరు పీసీ సెట్ ఉంది, కన్ఫర్మ్ ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు కింద మీకు కట్ వర్క్ వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన work blouse, specially white sari అయితే చాలా సూపర్ హిట్ నడిచింది మన లాస్ట్ వీడియోలో అయితే. మళ్ళీ రీస్టాక్ చేపించిన మీకు కావాలంటే ఫాస్ట్గా హరియప్గా తీసుకోండి. ఎందుకంటే అప్డేట్ ఇస్తున్నా మన కస్టమర్కి అయితే, ఎందుకంటే చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి, బాగా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఒక పీస్ చూడండి మీరు ఎంత సూపర్ లుక్ పీస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ మీకు కింద cut work, totally cut work item ఉన్నాయి చూడు friends. Totally cut work with మీకు వైట్ పైన షిబోరి ఐటమ్, చాలా గ్రాండ్ లుక్ శారీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఫాస్ట్ గా హరియప్ గా బుక్ చేయండి. ఇలాంటి టోటల్లీ అయితే శారీ డిజైన్ మీకు కింద మీకు మోతీ work with cut work ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మామూలు కట్ వర్క్ లేదు. దీనిపైన మీకు heavy sequence the jacket, jacket చూసుకోండి ఎంత సూపర్ లుక్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి శారీ డిజైన్ చూడండి మీరు ఎంత గ్రాండ్ లుక్ శారీ ఉంటుంది చూడు. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, ఇలాంటి సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు మేడం. చూడండి ఇలాంటి గ్రాండ్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. ఇలాంటి మీకు ఆరు పీస్ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్ షాకింగ్ ఐటమ్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి తీసుకోపోవాలి. Only four twenty five rupees కి షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూసుకోండి మేడం. ఇది అయితే మీకు షోరూమ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు షోరూమ్లల్లా మీకు సేల్ అవుతుంది ఇలాంటి ఐటమ్స్. కింద మీకు కట్ వర్క్ వచ్చేసి branded item, branded georgette sari చెప్తారు కదా, ఇది బ్రాండెడ్ జార్జెట్ శారీ ఉన్నాయి చూడు. అది కూడా మీకు ఒరిజినల్ క్వాలిటీ. దీనిపైన మీకు కాపీస్ చాలా వస్తుంది, విత్ బాక్స్ కాంబో క్యాటలాగ్ తో సహా వస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్, ఎలాంటి మామూలు ఫ్యాబ్రిక్ లేదు. జస్ట్ బేల్ ఓపెన్ చేసిన ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం మీకు చాలా స్టాక్ అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. హండ్రెడ్ ప్లస్ sarees ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కసారి చూసుకోండి. దీనిపైన టూ డిజైన్స్ ఉన్నాయి. Pure branded georgette sari with మీకు కింద కట్ వర్క్, కట్ వర్క్ చూసుకోవచ్చు. ఆన్లైన్ లో అయితే సూపర్ హిట్ సేలింగ్ ఉంది ఐటమ్, వన్ సైడ్ సేలింగ్ ఉంది. ఇలాంటి ఐటమ్స్ అయితే చూసుకోవచ్చు. డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కొంగు చూసుకోవచ్చు, ఎంత సూపర్ లుక్ కొంగు. మొత్తం మీకు cut work, totally sari design కి కట్ వర్క్ ఐటమ్ చూసుకోండి, చూసుకోవచ్చు. ఎంత సూపర్ లుక్ ఐటమ్ ఉన్నాయి చూడు. బంగారం బంగారం ఐటమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి ఐటమ్స్ అయితే ప్యూర్ జార్జెట్ శారీ ఎవరికైనా ఐడియా ఉంటే వాళ్ళు ఈజీగా గుర్తుపడతారు ఈ ఐటమ్ కి అయితే. చూడండి, ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు, వన్ మీటర్ ప్లస్ జాకెట్, ఆరు ముప్పైది కట్ది చీర వస్తుంది. మీకు కటింగ్ లో ఏమీ ప్రాబ్లం రాదు నా దగ్గర అయితే. చూడండి, మన దగ్గర నూట అరవై ఐదు రూపాయల నుంచి sarees స్టార్ట్ ఉన్నాయి. మీకు పెట్టుబడికి తక్కువ రేట్ sarees కావాలంటే తక్కువ రేట్ది శారీ తీసుకో, మీకు హెవీ రేంజ్ది కావాలంటే హెవీ రేంజ్ది కూడా తీసుకోవచ్చు. ఇలాంటివి చూసుకోవచ్చు. ఆరు పీజీ మ్యాచింగ్ సెట్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. కలర్ కాంబినేషన్ చూసిన అంటే అద్రిపోవాలి ఫ్రెండ్స్, అలాంటి కలర్ కాంబినేషన్. ఇలాంటి మీకు క్యాట్లాగ్, క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి సూపర్ హిట్ క్యాట్లాగ్ ఉన్నాయి చూడు. దీనిపైన మీకు టూ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి మీకు వేరే డిజైన్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు తీసుకోవచ్చు. చూడండి, ఇది అయితే లోటస్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. లోటస్ డిజైన్ లో కూడా మీకు ఎలాంటి ఆరు పీజీ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఇలాంటి మీకు ఆరు పీజీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఆరు పీజీ సెట్ తీసుకోవాలి. చాలా హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి చూడు. జస్ట్ షాకింగ్ ప్రైస్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి తీసుకోపోవాలి. Only four twenty five rupees కి ఇలాంటి మీకు pure georgette branded georgette sari ఇస్తున్నా విత్ కట్ వర్క్. కింద మీకు కట్ వర్క్ ఉన్నాయి చూడు, విత్ బాక్స్ కాంబో క్యాటలాగ్ తో సహా ఇస్తున్నా. షాకింగ్ ప్రైస్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి గైస్, నెక్స్ట్ ఐటమ్ చూడండి, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. లైట్ మీకు క్రషింగ్ మోడల్ వచ్చేసి చాలా బ్రాండెడ్ ఐటమ్. ఇది అయితే బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి, మామూలు ఐటమ్ కాదు. లైట్ క్రషింగ్ వస్తుంది శారీలో అయితే. శారీ మీకు డిజైన్ చూసిన అంటే అద్రిపోవాలి, అలాంటి క్వాలిటీ అలాంటి ఫ్యాబ్రిక్ పైన చూపిస్తున్నా చూడు. ఇలాంటి చూడండి, ఇలాంటి కొంగు పాటు ఇచ్చిన చూడు. టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి. మొత్తం మీకు షిబోరి టైప్ మల్టీ కలర్ లో డిజైన్ ఉన్నాయి చూడు. వైట్ లో మీకు చూడండి, కింద పైన అది కూడా మీకు పోచంపల్లి బార్డర్ ఉన్నాయి చూడు. మళ్ళీ మీకు చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ శారీ చూడండి, ఎంత సూపర్ లుక్ సాఫ్ట్ జార్జెట్ పైన మీకు క్రషింగ్ ఉన్నాయి చూడు. ఇలాంటి డిజిటల్ బ్లౌజ్ పోచంపల్లి మీద మీకు బ్లౌజ్ ఇచ్చిన చూడు. చాలా హైలైట్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. కొత్త వెరైటీ కొత్త రకాల ఐటమ్ చూపిస్తున్నా చూడు. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఆరు కలర్స్ కూడా మీకు చూపిస్తా. చాలా సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి.
ఎంత super look, grand look colour combination ఉన్నాయి. ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, నాలుగు వందల పదిహేను రూపాయలకి ఇస్తున్నా. ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ కి ఇలాంటి క్రష్ మోడల్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ డిజిటల్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం మీకు స్టోన్ వచ్చేసి మీకు చూడండి, మొత్తం మీకు బ్రాండెడ్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్, ఇలాంటి మీకు లుక్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మిస్ చేయకు, కంపల్సరీ ఈ ఐటమ్ అయితే తీసుకోండి. చూడండి మేడం, ఇలాంటి మీకు సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ పైన మీకు తీసుకొచ్చేసిన మొత్తం కలంకారీ డిజైన్ పైన మొత్తం మీకు సిరోస్కి స్టోన్ ఐటమ్ మాత్రం చూసుకోవచ్చు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మొత్తం మీకు కలంకారీ, దీనిపైన మీకు టూ త్రీ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే ఇది సేమ్ డిజైన్ కావాలంటే సేమ్ డిజైన్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడు friends. Shocking item, shocking price కి ఇస్తున్నా మేడం. ఇలాంటి మీకు కలంకారీ లవర్స్ కి అయితే చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు టోటల్లీ స్టోన్ పైన మీకు డిజిటల్, ఇది అయితే ఓన్లీ మీకు షోరూమ్స్ లలో దొరుకుతుంది. అలాంటి ఐటమ్స్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు, చిన్న చిన్న మీకు ఫ్లవర్, ఇలాంటి మీకు డిజిటల్ ప్రింట్ పైన మీకు హ్యాండ్స్ కి మళ్ళీ మీకు స్టోన్ ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ మీకు కలంకారీ పైన మీకు టోటల్లీ స్టోన్ శారీ ఉన్నాయి, ప్యూర్ డిజిటల్ శారీ ఉన్నాయి, విత్ బాక్స్ కాంబోలో వస్తుంది. ఇది అయితే మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇలాంటి కలర్స్ కాంబినేషన్ చూడండి, ఎంత గ్రాండ్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ కాంబినేషన్. దీనిపైన మీకు trending two three four designs ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసిన అంటే మీకు డిజైన్స్ కూడా చూపిస్తా. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇలాంటి క్యాటలాగ్ బాక్స్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే బాక్స్ టు బాక్స్ ఐటమ్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి shocking item only five ninety nine rupees కి ఇస్తున్నా madam. Only five ninety nine rupees కి షాకింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఆన్లైన్ లో అయితే బాగా ట్రెండింగ్ లో ఉన్న హిట్ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఒరిజినల్ క్వాలిటీ పైన మీకు చూసుకోవచ్చు. ప్యూర్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మీకు కింద మోతీ వర్క్ ప్లస్ మీకు అదే బ్లౌజ్. మార్కెట్ లో అయితే డిజిటల్ బ్లౌజ్ ఉంది, కానీ మన దగ్గర అదే బ్లౌజ్, అదే మోతీ వర్క్, అదే కట్ వర్క్ మీద మీకు ఒరిజినల్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నా ఇప్పుడు కూడా. దీనిలో అయితే కాపీ ఐటమ్ చాలా వస్తుంది మార్కెట్ లో అయితే. మన దగ్గర ఒరిజినల్ క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి చూడు, మామూలు ఐటమ్ లేదు మన దగ్గర అయితే. ప్యూర్ ఐటమ్ మీద మీకు టోటల్లీ కట్ వర్క్ ఐటమ్ మీద ఉన్నాయి చూడు. నా దగ్గర అయితే మీకు ఒరిజినల్ మీకు కట్ వర్క్ ఐటమ్ మీద ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి, టోటల్లీ హెవీ కట్ వర్క్. మీరు షాప్ కి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేస్తా అంటే మీరు చెక్ చేసి తీసుకోండి. ఒరిజినల్ మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి మీకు ఆల్ ఓవర్ సింగిల్ కలర్ లో మీకు ఐటమ్ ఉంటుంది. ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు, హెవీ జాకెట్ ఉన్నాయి చూడు. అదే క్లాత్ the jacket ఉన్నాయి. మార్కెట్ లో అయితే వేరే క్లాత్ the jacket కూడా మీకు దొరుకుతుంది తక్కువ రేట్ కి. ఇది మీకు original quality six thirty cut, మీకు మోతీ వర్క్ కట్ వర్క్ మీరు చెక్ చేసి నా దగ్గర తీసుకోవాలి. దీనిలో మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి సింగిల్ సింగిల్ కలర్ లో. మీకు ఒక్కొక్క కలర్ లో మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ కూడా కావాలంటే ఫైవ్ ఫైవ్ కలర్స్ కూడా ఇచ్చేస్తా. లేకుంటే మీకు ఒక్కొక్క కలర్ లో మీకు రెండు రెండు పీస్ కావాలంటే రెండు రెండు పీస్ కూడా తీసుకోవచ్చు. చూసుకోవచ్చు, బ్లూ కలర్ విత్ మీకు ఎల్లో కలర్, ఇదైతే హైలైట్ కలర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. దాని తర్వాత నెక్స్ట్ కలర్ యాడ్ చేపించిన వైట్ కలర్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి. వైట్ కలర్ పైన మీకు రెడ్ కలర్ ఉన్నాయి చూడు. ఇది మీకు బ్లూ పైన మీకు ఎల్లో కలర్, ఒకటి ఎల్లో విత్ మీకు బ్లూ కలర్. ఇలాంటి నెక్స్ట్ వచ్చేసి మీకు రెడ్ పైన మీకు గ్రీన్ కలర్ బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి దీంట్లో అయితే మీకు ఫోర్ కలర్స్ మీరు దీంట్లో రెండు రెండు పీస్ ఎనిమిది పీస్ కూడా కావాలంటే ఎనిమిది పీస్ కూడా ఇచ్చేస్తా. ఇదైతే ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Shocking price seven ninety nine rupees కి ఇస్తున్నా, only seven ninety nine. Shocking item, shocking price. మీరు కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకా జస్ట్ వీడియోలో ఒక థర్టీ పర్సెంట్ వెరైటీ చూపిస్తున్నా, ఇంకా సెవెంటీ పర్సెంట్ వెరైటీ షాప్ లో అవైలబుల్ ఉన్నాయి చూసుకోవచ్చు. బల్క్ లో స్టాక్ ఉన్నాయి, మీకు ఎన్ని లక్షలది సరుకు కావాలి మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఏమేమి నచ్చినా అంటే మీరు స్క్రీన్ పైన రెండు నంబర్స్ నడుస్తుంది, ఆ నంబర్స్కి అయితే మీరు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్ మీద మీకు రిప్లై ఇచ్చేస్తా. సిఓడి ఆప్షన్ లేదు, ముందు ఆన్లైన్ గూగుల్ పే ఫోన్ పే పెడితే మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్. సో మా వీడియో మా వెరైటీ ఎలా ఉన్నాయి నచ్చినా అంటే మంచి ఒక కమెంట్ పెట్టండి. Thank you for watching. Thank you friends.